ఈరోజు మహాభారత కథలో ఆయన దారి ఆయనది, ఎవరిదో ఏ దారి ఏమిటో తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. యుద్ధంలో పాండవులదే పైచేయిగా నిలిచింది. కానీ శత్రు సమూహంలోని ఎందరినో తన స్వహస్తాలతో చంపానన్న బాధ మాత్రం ధర్మరాజులో ఉండిపోయింది. ఎవరు ఎంతగా చెప్పినా కూడా ఆయన మనసులోని ఆ దుగ్ధ తీరలా. దాంతో స్వయంగా వేదవ్యాసుడే ధర్మరాజుని ఓదార్చే ప్రయత్నం చేశాడు. ధర్మరాజా, ఎవరి ధర్మాన్ని వారు పాటించినప్పుడే ఈ లోకం సుభిక్షంగా ఉంటుంది. అందుకు ఉదాహరణగా సుద్యుమ్నుడు అనే ఒక రాజు పాలనలో జరిగిన కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్తున్నాడు. పూర్వం శంఖుడు, లిఖితుడు అనే ఇద్దరు సోదరులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఇద్దరూ కూడా గొప్ప తపస్సంపన్నులే, త్రికరణ శుద్ధిగా ధర్మానికి కట్టుబడిన వాళ్ళే. వాళ్ళిద్దరూ కూడా బాహుదా నదీ తీరంలో ఆశ్రమాలను నిర్మించుకుని జీవిస్తున్నారు. ఒకరోజు లిఖితుడు తన అన్నగారి ఆశ్రమంలోకి అడుగుపెట్టాడు. ఆ సమయంలో శంఖుడు ఆశ్రమంలో లేడు. అన్నగారి కోసం వేచి చూస్తూ లిఖితుడు అక్కడక్కడే పచార్లు చేస్తూ ఉన్నాడు. ఇంతలో అతని దృష్టి ఆశ్రమంలో విరగగాసిన పండ్ల చెట్టు మీదకు పోయింది. నిగనిగలాడిపోతున్న పళ్ళను చూడగానే అతనికి నోరూరింది. వెంటనే కాసిన పళ్ళని కోసుకుని తింటూ ఉన్నాడు. ఇంతలో శంఖుడు ఆశ్రమంలోకి రానే వచ్చాడు. తమ్ముడి చేతిలో ఉన్న పళ్ళని చూసి అవెక్కడివి అని అడిగాడు. నీ ఆశ్రమంలోనివే అంటూ లిఖితుడు బదులు చెప్పాడు. సోదరా, మునివర్యులకు పరధనం మీద ఆశ ఉండకూడదు కదా. పైగా నా అనుమతి లేకుండా ఆశ్రమంలోని పళ్లను కోయటం దొంగతనంతో సమానం కదా. కాబట్టి నువ్వు వెంటనే రాజుగారి దగ్గరకు వెళ్ళి తగిన దండన స్వీకరించు అని సూచించాడు అన్నగారు తమ్ముడికి. లిఖితునికి అన్నగారి మాటలు సబబుగానే తోచాయి. అదే మామూలు వాళ్ళకైతే కోపం వస్తాయి. అన్నయ్య, నువ్వు నేను ఒకటే కదా, నీ దొడ్డు అయితే ఒకటి, నా దొడ్లో అయితే ఒకటే, కాయ దొంగతనంగా తీసుకున్నానంటావేంటని అంటారు మామూలు మానవులైతే. కానీ వాళ్ళు మునివర్యులు. ఆయన గ్రహించాడు అన్నగారి మాటల్ని సబబుగానే ఉన్నాయి అనుకుని, ఎంత సోదరులమైనా తాము విరువురు సన్యాసాశ్రమంలో ఉన్నవాళ్ళమే కదా, కాబట్టి ఆ సన్యాసాశ్రమ ధర్మాన్ని పాటించి తీరాల్సిందే కదా అని ఆయనకు కూడా అనిపించింది. వెంటనే ఆ దేశ రాజుగారైన సుద్యుమ్నుని చెంతకి వెళ్ళాడు.
ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. తన రాజప్రసాదం వద్ద లిఖితుని చూసిన సుద్యుమ్నుడు అతనికి సాదరంగా ఆహ్వానం పలికాడు. రాజుగారు మరి ఈయన స్వామి కదా, మునీశ్వరుడేగా, స్వాగతం పలికాడు. ప్రభు, నేను నా అన్నగారి ఆశ్రమంలో పండుని దొంగిలించాను. ఆ తప్పుకు ప్రతిఫలంగా మీ నుంచి దండన కోరుతున్నాను. ఒక దొంగకి ఎలాంటి శిక్షను విధిస్తారో నాకు కూడా అదే శిక్షను విధించండి అంటూ సుద్యుమ్నుని కోరాడు, రాజుగారిని కోరాడు ఆ తమ్ముడు. అయితే లిఖితుని మాటలకు సుద్యుమ్నుడు ఆశ్చర్యపోయాడు. లోక కళ్యాణం కోసం తపస్సు ఆచరించే మీ వంటి మునులని ఎలా దండించగలను అంటూ లిఖితుని మనస్సు మార్చే ప్రయత్నం చేశాడు. కానీ లిఖితుడు తన మాట నుంచి తప్పుకోకపోవటంతో రాజదండన చట్టం ప్రకారం దొంగతనానికి శిక్షగా అతని రెండు చేతులను నరికివేయవలసినదిగా శిక్షను అమలు చేశాడు. ఖండితమైన శరీరంతో లిఖితుడు తన అన్నగారి దగ్గరకు వచ్చాడు. ఆ స్థితిలో ఉన్న సోదరుని చూసిన శంఖుడు, సోదరా, చేసిన తప్పుకి శిక్షను అనుభవించటంతో నీ పాపం తీరిపోయింది. నిష్కల్మషమైన తత్వంతో నువ్వు మన వంశం పేరుని నిలబెట్టావు. వెళ్ళు, వెళ్ళి ఆ బాహుదా నదిలో నీ పితృదేవతలను తలుచుకుని స్నానం చేసిరా అంటూ పంపాడు శంఖుడు. ఆశ్చర్యం! లిఖితుడు బహు బాహుదా నదిలో మునిగిన వెంటనే అతని రెండు చేతులు తిరిగి వచ్చేశాయి. ఇదంతా తన అన్నగారి మహిమే అని అతనికి అర్థమైంది. తనకి మంచి చెడులను బోధించేందుకు ఆయన నేర్పిన పాఠమని కూడా గ్రహించాడు. కానీ ఒక సందేహం వచ్చింది అతనికి. వెంటనే తన అన్నగారి చెంతకు వెళ్ళాడు. వచ్చి, అన్నగారు, ఖండితమైన నా చేతులని కూడా తిరిగి తెచ్చేంత మహిమ ఉంది కదా మీ దగ్గర, మరి మీరే నాకు శిక్ష విధించి ఉండవచ్చు కదా, ఆ రాజుగారి దగ్గరకు వెళ్ళమని ఎందుకు సూచించినట్లు అని అడిగాడు తమ్ముడు. తమ్ముడి ప్రశ్నకు శంఖుడు చిరునవ్వు చిందిస్తూ, సోదరా, ఎవరి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించాలి. తపస్సు చేసుకోవటం మన ధర్మం, పాలన చేయటం, పాపుల్ని శిక్షించటం రాజుగారి ధర్మం. పైగా దొంగతనం, గురుపత్నిని మోహించటం, సాధువులను హత్య చెయ్యటం, సురాపానం, చెడు సావాసం చేయ.